అందరూ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాలన్న ఆలోచనతో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీకి అందరూ కూడా మద్దతు తెలియజేస్తా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. ప్రధానంగా చేతి వృత్తుల వారికి, బీసీ కులాలు రక చాలా రకాలైనటువంటి అక్కడ కులస్తులు చేతి వృత్తులతో కానీ చిన్న చిన్న వ్యాపారాలు కానీ చేసుకుంటా ఉన్నారు. వారందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వారందరికీ అండగా నిలబడి వారందరినీ ప్రోత్సహిస్తూ, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఆటో డ్రైవర్స్ అందరూ కూడా వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలిపారు. ఆటో డ్రైవర్లు అందరికీ కూడా ఇయర్లీ వన్స్ వాళ్ళ ఆటోల్ని రిపేర్ చేయించుకోవడానికి కానీ, ఇన్సూరెన్స్ కట్టుకోవడానికి కానీ, వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడకుండా ఫిట్నెస్ సర్టిఫికేట్ తెచ్చుకోవడానికి వీటన్నిటికి కూడా ఒక పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా వాళ్ళ ఇంట్లో అమ్మఒడి కానీ, అలానే వృద్ధులుంటే పెన్షన్ కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, ఈ పథకాలన్నీ కూడా వాళ్ళకి లభ వాళ్ళకి అందుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషంగా జరుగుతున్నటువంటి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ వాటన్నింటితో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటా ఉన్నారు. సంక్షేమం ఒక్కటే అని వ్యాపారస్తులు అనుకుంటున్నారు. వ్యాపారస్తులు కూడా ఒక మనవి చేస్తా ఉన్నాను, పేదవాళ్ళు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతారో వారందరికీ కూడా కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఆ కొనుగోలు శక్తి పెరిగిన దానివల్ల వ్యాపారస్తులందరికీ కూడా మంచి వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి. తద్వారా ఈరోజు తలసరి ఆదాయం కూడా రాష్ట్రంలో థర్టీ సెవెన్ పర్సెంట్ తలసరి ఆదాయం మన రాష్ట్రంలో పెరిగిందంటే ఎంత గొప్పగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరుగుతూ ఉందన్నది అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. అలా అన్ని వర్గాలు కూడా సంతోషంగా ఉన్నాయి. ఈరోజు ఆటో డ్రైవర్లు అందరూ విజయసాయిరెడ్డి గారి నాయకత్వంలో వీరందరూ కూడా ఇక్కడికి ఈరోజు మద్దతు తెలపడం కానీ, కొంతమంది సిఐటియులో ఉన్నటువంటి వారందరూ కూడా వైఎస్ఆర్సీపీలో చేరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడానికి వారందరూ కూడా ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా వారందరూ చెప్తున్నది కూడా ఒకటే, ఆ తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఎప్పుడు చేసే అలవాటు లేదు. ఇక్కడ చూస్తే ఈ నారాయణ గారు కానీ, అలానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ వీళ్ళు ఎప్పుడుంటారో ఎక్కడుంటారో ఎవరికీ తెలియని పరిస్థితి. అదే ఖలీల్ అహ్మద్ అయితే సామాన్యుడు, పిలిస్తే వస్తాడు, పలుకుతాడు. అలానే ఇప్పుడు పెద్దలు కృష్ణయ్య గారు చెప్పినట్టుగా విజయసాయిరెడ్డి గారు మనకు అండగా ఉన్నప్పుడు, ఎంపీగా ఆయన ఉన్నప్పుడు మనకు రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ ఏ పనులైనా చేయించుకునే అవకాశం ఉంటుంది. మన బాధలు సీఎం గారి దాకా చెప్పుకునే అవకాశం ఉంటుందని ఈరోజు వారందరూ కూడా వచ్చి మద్దతు తెలిపి తప్పకుండా ఈసారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గతంలో వచ్చినటువంటి నూట యాభై ఒకటి కంటే ఎక్కువగా వస్తాయని చెప్పి వారందరూ కూడా ఆశీర్వదించి ముందుకు వస్తే చాలా సంతోషంగా ఉంది. వారందరికీ కూడా ప్రభుత్వం అండగా ఉంటుందని, వారికి ఉన్నటువంటి కొన్ని కొన్ని సమస్యలు కూడా వారు వారు విజయసాయిరెడ్డి గారి దృష్టికి తీసుకొని వస్తామని చెప్పినారు. తప్పకుండా వాటిని కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి వారందరూ మరింత సంతోషంగా ఉండడానికి ప్రయత్నించడం జరుగుతుందని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తాను.
కండ వేసుకున్నాను. అందరు రండి, మళ్ళీ ఫోటో తీసుకున్నాను. అందరు రండి, రండి, రండి.
ఎక్కడ?
నియోజకవర్గంలో ఒక డ్రైవర్కి, లారీ డ్రైవర్కి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా టికెట్ ఇచ్చి పోటీ చేయిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అవహేళన చేసినటువంటి ఒక పెత్తందారు శ్రీ చంద్రబాబు నాయుడు. మీరు బీసీలంటే బీసీల తోక కత్తిరిస్తామన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. బీసీలు జడ్జీలు కాద కావడానికి అనర్హులు అన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అంటే బీసీల పట్ల ఎంత ఏహ్యభావం కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అన్నటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి బీసీ సోదర సోదరీమణులందరూ కూడా ఆయన తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఈ రెండు పార్టీలు కూడా ఏ వాళ్ళ మనో వాళ్ళ యొక్క అభిమతం కానీ వాళ్ళ యొక్క విధి విధానాలు కానీ ఒకే విధంగా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఈరోజు ఒకటిగా కూటమిగా ఏర్పడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనారిటీస్ కోసం పోరాడుతుందో, మనము మన అంటే పేదలు, బడుగు బలహీన వర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రిప్రజ ప్రతినిధిగా, అటు సైడ్ పెత్తందారుల ప్రతినిధిగా బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఈ ఈ యొక్క ఎన్నికల యుద్ధంలో పేదలకు, బడుగు బలహీన వర్గాల చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయమని మీ అందరినీ కూడా కోరుకుంటూ, అదేవిధంగా అతి సాధారణమైనటువంటి వ్యక్తి, అతి పేదవాడు, నిగర్వి, అందరికీ అందుబాటులో ఉండేటటువంటి వాడు, ఇక్కడ స్థానికంగా మైనారిటీస్ యొక్క మనోభావాల్ని, మిగతా సామాజిక వర్గాలకు చెందినటువంటి వారి మనోభావాల్ని తెలుసుకున్నటువంటి వ్యక్తి ఖలీల్ అహ్మద్. ఆయన ధనవంతుడు కాదు, నారాయణ లాగానో వ్యాపారాలు లేవు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాగా దొంగ వ్యాపారాలన్నీ లేవు, దొంగ ఆస్తులు లేవు, విదేశాల్లో దాచుకున్నటువంటి ఆస్తులు లేవు. అతి సాధారణమైనటువంటి వ్యక్తి. నాకు కూడా ఎటువంటి వ్యాపారము లేదు. నాకు కానీ ఖలీల్ అహ్మద్ గారికి కానీ ఇద్దరికీ కూడా ఎటువంటి వ్యాపార సంబంధాలు, వ్యాపార లావాదేవీలు ఏమీ లేవు. మేమిద్దరం కూడా ప్రజాసేవలోనే నిమగ్నమై ఉంటాం. ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ప్రజలు ప్రజల సేవలోనే మేము నిమగ్నమై ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రజా సమస్యలనే మా సమస్యలుగా భావించి మేము వారిని వాటి ఆ సమస్యలను పరిష్కరించి ఇక్కడ నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ స్థానాలు, ఖలీల్ అహ్మద్ గారు నెల్లూరు సిటీ స్థానంలో ఉన్నటువంటి ఆ అందరి ప్రజల మనోభావాలను అర్థం చేసుకుని సమస్యలను పరిష్కరిస్తామనని, నెల్లూరు అభివృద్ధికి పాటుపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు సిఐటియుకి చెందినటువంటి మధు ఆధ్వర్యంలో ఈరోజు ఆ మచ్చిక బాబు బాబు ఆధ్వర్యంలో ఈరోజు ఆటో కార్మికులందరూ కూడా మా పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. ఆటో డ్రైవర్ సోదరుల సంక్షేమం, ఉపాధి, వారికి ఉద్యోగ భద్రత, బతుకు భద్రత, శాశ్వత భరోసా ఇవ్వగలిగింది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏనని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆటో డ్రైవర్లు, ఓనర్ల సపోర్ట్తో సపోర్ట్ కోసం వారికి వారిని బలోపేతం చేయాలన్నటువంటి ఉద్దేశంతో వాహన మిత్ర పథకాన్ని ప్రవేశపెట్టడం మీ అందరికీ కూడా తెలుసు. ఎండియు ఎండియులు ఆపరేటర్లకి, ఓనర్లకి పదివేల రూపాయల చొప్పున జగన్ గారి ప్రభుత్వం ఏటా నాలుగు సంవత్సరాలు ఇచ్చినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈ యొక్క సంఘటిత, అసంఘటిత ఈ యొక్క ట్రేడ్ యూనియన్స్ అందరికీ కూడా పనిచేసేటటువంటి శ్రామికులందరి సంక్షేమం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అహర్నిశాలు పాటుపడుతున్నారు. వారి ప్రయోజనం పొందుతున్నటువంటి వారిలో ఈ ఆటో డ్రైవర్లో ఎక్కువ శాతం ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీస్ ఉన్నారన్నటువంటి విషయం మనం గమనించుకోవాలి. తొలిసారిగా రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఆ తర్వాత రెండు లక్షల ముప్పై ఆరు వేల మందికి పైగా లబ్ధి పొందగా, మరుసటి సంవత్సరం రెండు లక్షల డెబ్భై మూడు వేల మందికి, ఇలా ప్రతి సంవత్సరం కూడా ఇంచుమించు మూడు లక్షల మందికి లబ్ధి చేకూరుతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క వాహన మిత్ర చాలా విజయవంతంగా ఆంధ్ర రాష్ట్రంలో మనం ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. ఇక స్వయం ఉపాధితో జీవిస్తున్నటువంటి డ్రైవర్లకు లేదా ఓనర్లకు వాహనమిత్ర పథకం కింద ఇప్పటి వరకు ప్రభుత్వ ఖాతా ప్రభుత్వం వారి నుంచి వారి ఖాతాల్లోకి పదమూడు వందల ఒక్క కోట్ల రూపాయలు జమ చేసినటువంటి గొప్ప నాయకుడు మన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. నెల్లూరు జిల్లాలో, ఈ యొక్క జిల్లాలో వాహనమిత్ర కార్యక్రమం కింద వాహనాల డ్రైవర్లకి లేకుంటే ఓనర్లకి ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షల నలభై వేల రూపాయలు నగదు నగదు సహాయం చేసింది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అందుకనే నేను ముఖ్యంగా ఒక విషయాన్ని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నెల్లూరు అభివృద్ధి కోసం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకుడి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అహర్నిశాలు మేము కష్టపడతాం, నెల్లూరుని అభివృద్ధి చేసుకుంటాం. మీ నెల్లూరు నెల్లూరు జిల్లాని మిగతా జిల్లాల కన్నా ఇంకా ఎక్కువగా అభివృద్ధి చేసి మనం ఇక్కడున్న ఇక్కడ అభివృద్ధి కుంటుపడింది అన్నటువంటి నానుడిని తప్పించి.